ఈరోజు మా దైవం ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఇరవై ఐదో వర్ధంతి ప్రతి సంవత్సరం ఇక్కడ ఆయన వర్ధంతి కార్యక్రమం చేసుకుంటాం. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరిగింది జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ వర్ధంతి కార్యక్రమాలు ఆ మహనీయుడికి నివాళులర్పించేందుకు వచ్చిన నాయకులు ముందు ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నా.
రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. రామారావు గారికి ఎప్పుడు మరణం లేదు. ఎందుకంటే ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్టీఆర్ గారంటే ఒక దేవుడు. దేవుణ్ణి చూసామో లేదో కానీ మనం ఆయన్ని సినీ రంగంలో ఆయన వేసిన వేషధారణలో దేవుడంటే ఇలా ఉంటాడు అని ప్రతి ఒక్క మనసులో గుండెల్లో చాటుకునే విధంగా ఆయన వెలుగెత్తి చాటారు సినీ రంగంలో. అదేవిధంగా రాజకీయ రంగంలోకి వచ్చిన తర్వాత కూడా పేదవాడింటి తలుపు తట్టి పేదవాడికి ఏం కావాలో కూడు గుడ్డు నీళ్ళ అనే నినాదాన్ని తీసుకొచ్చి పేదవాళ్ళని ఆదుకున్న ఆరాధ దేవుడు ఎన్టీఆర్. అదేవిధంగా ఇంకా మా కుటుంబానికి విషయం చెప్పాలంటే ఎన్టీఆర్ గారు లేకపోతే ఈరోజు మా కుటుంబం ఇంత నెల్లూరు నగరంలో ఇంతటి సేవలు, ఇంతటి మనోభావాలు, ఇంతటి ప్రజా గుండెల్లో స్థానం సంపాదించుకున్నామంటే ఆనాడు మా మామయ్య అంటే రమేష్ రెడ్డి గారు ఒక ఎన్టీఆర్ అభిమానిగా ఎవరి ఇవ్వని గుర్తింపు ఎన్టీఆర్ గారు ఆనాడు ఇవ్వబట్టి రాజకీయంలోనే ఎంతటి స్థానాన్ని తీసుకొచ్చి ఆయన ఒక ఆశీస్సులతో ఈరోజు నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క గల్లీకి వెళ్ళినా ప్రతి ఒక్కరి గుండె చట్టంలో మేము ఉన్నామంటే అది మా దైవం ఇచ్చిన ఆశీస్సులు అని చెప్పి మేము అది మరవకుండా ప్రతి సంవత్సరం లాగా ఈరోజు కూడా ఇక్కడ వర్ధంతి కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇది ఎల్లవేళ మా జీవితాలు ఉన్నంత కాలం తప్పకుండా ఈ సెంటర్లో ఎన్టీఆర్ గారు వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఆయన ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబానికి ఉండాలి. అదేవిధంగా ఇక్కడికి మీ అందరు కూడా పిలిచి పిలవకనే వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారాలు. మా దైవం ఎన్టీఆర్ గారి ఇరవై ఐదో సంవత్సరం వర్ధంతి కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం జరిగింది. రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈడ ఈ కార్యక్రమం జరుపుకోవడం, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కరోనా నేపథ్యంలో కొన్ని నిబంధనలు పాటించాలి కాబట్టి మామూలుగా అయితే సాయంత్రం పాట కచేరీ ఉండేది, అది ఈరోజు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏదేమైనా ఎన్టీఆర్ గారికి మరణం లేదు. ఎందుకంటే ఈ రోజుకి ప్రతి ఒక్కరూ గుండెల్లో చాటుకునే విధంగా ఆయన సినీ రంగంలో ఏ విధంగా నటించాడో ఆ పాత్రలన్నీ కూడా, ఆ పాటలు కూడా ఈ రోజుకి విన్నా కూడా మనలో తెలియని ఒక ఆనందం మనకు కలగజేస్తున్నాయి. ఆయన ఎప్పుడు కూడా నిరంతరం ప్రతి ఒక్క ప్రజా గుండెల్లో ఉంటూనే ఉన్నాడు. ఒక సినీ రంగమే కాదు, రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత కూడా, ముఖ్యంగా ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేయడానికి కారణం కూడా పేదవాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో వారిని ఆదుకోవాలని కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈనాటికి కూడా అది ఏ రాజకీయ పార్టీలు వచ్చినా ఆ సంక్షేమ పథకాలని కొనసాగిస్తూ వస్తున్నారు. అలాంటి మహనీయుడు, మహానుభావుడు ఎన్టీఆర్ గారు. ఆయన లేందే చెప్పాలంటే ఆయన లేందే మా కుటుంబం లేదు. ఎందుకంటే ఈరోజు మేము ఇంతమందికి ఇప్పుడు ఇక్కడ ఉన్నామంటే ఇటు రాజకీయంలో ఒక మున్సిపల్ చైర్మన్గా, మా ఆయన మున్సిపల్ చైర్మన్గా, ఒక శాసనసభ్యుడిగా, మంత్రిగా మేము మా కుటుంబం రాజకీయాలకు రావడానికి కారణం కూడా ఎన్టీఆర్ గారే. ఎందుకంటే మాది రాజకీయ కుటుంబం కాదు, మాది సాదాసీదా కుటుంబం. అయినా ఎన్టీఆర్ గారి అభిమానిగా ఆనాడు అభిమానులకు ఏ విధంగా విలువ ఇచ్చారో ఎన్టీఆర్ గారు అనేది ఒక నిదర్శనం రమేష్ రెడ్డి గారు. ఆయన ఇవ్వబట్టే ఈరోజు ఇంతమందికి మేము తెలియడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు నగరంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజలకి ఇవి ఇవి ఇచ్చే అవకాశాన్ని కల్పించారంటే ఆ మహనీయుడి దయ. అందుకేనేమో మా ఇంట్లో భగవంతుణ్ణి ఏ విధంగా కొలుస్తామో, కనపడిన భగవంతుణ్ణి ఎంత నమ్ముతామో అలానే ఎన్టీఆర్ గారిని కూడా ఈనాటికి కూడా మేము దేవుళ్ళలాగా చూసుకుంటున్నాం, దేవుళ్ళలాగా కొలుస్తున్నాం. అందుకే ప్రతి సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయినా మా జీవితాంతం కూడా ఆయనకి ఈ చిన్న కార్యక్రమం, ఇది చాలా చిన్నది మేము ఆయనకి చేయడం, అయినా మా చేతుల మీద ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకి నివాళులర్పిస్తున్నాం.
ఈ తెలుగు రాష్ట్రాల వాళ్ళు, ప్రత్యేకంగా ఉన్న తెలుగు వాళ్ళు అందరూ కూడా గర్వంగా చెప్పుకోవాలి. అందుకే ప్రతి ఒక్కరు కూడా కో అందరూ కూడా కోరాల భారతరత్న కావాలని. ఏమంటే ఒకప్పుడు మనల్ని ఓ మద్రాసీయుడా అని పిలిపించు పిలిపించుకునే రోజులు, ఓ మద్రాసీయుడా అని పిలిపించుకునే రోజులు, ఆ రోజుల నుంచి ఓ తెలుగోడా అని చెప్పి పిలుచుకునే పరిస్థితి గర్వంగా తలెత్తుకునేటట్టు చేసింది వ్యక్తి ఎన్టీఆర్ కాదా? ఆ విధంగా తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని, గుర్తింపుని తీసుకొచ్చి పెట్టిన ఆ వ్యక్తి కోసం పార్టీల రహితంగా అన్ని పార్టీల వాళ్ళు కానీ మొత్తం ప్రజానీకం అంతా కూడా ఆయనకి భారత ఇవ్వాలని చెప్పి కోరుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఇకపోతే నాకు ఆయనకున్న అవునావు సంబంధం, నా వ్యక్తిగత జీవితం, నేను ఈ స్థాయికి వచ్చానంటే నా దైవం రాజకీయాల్లో నాకు ఓనమాలు తెలియదు. ఆ ఎన్టీఆర్ అభిమానిని, అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షుడిగా ఆయన కొలుచుకుంటున్న వాడిని. ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆయన సెలవుతో మున్సిపల్ చైర్మన్ అయ్యాను, ఎమ్మెల్యే అయ్యాను, మంత్రి అయ్యాను. అంతకంటే నాకు నేను ప్రత్యేకంగా ఏం చెప్పుకోబడలేదు. ఈ జీవితాంతం కూడా మేము మా కుటుంబం, అదేవిధంగా మా భార్య మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ అయింది, రుణపడి ఉంటాం. ఆ ఎన్టీఆర్ మమ్మల్ని ఎంతో చల్లగా చూశాడు. ఆ కానీ నాకు ఉన్న ఆయనకున్న అవినావ సంబంధం గురించి చెప్పాలంటే మాటలు చాలవు, సమయం చాలదు. ఈరోజు ఇక్కడి నుంచి సాయంత్రం దాకా మీరు ఉండాల్సి వస్తుంది. ఆ విధంగా నాకు ఆయనతో సంబంధం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కంటిన్యూ ఉంది, ఇంకోసారి చెప్తాము. కాబట్టి ఈ వర్ధంతి సందర్భంగా ప్రధానమైన మా కోరిక, మా డిమాండు ఏమిటంటే భారతరత్న ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ ఎన్టీఆర్.